పేపర్ చూస్తే మనం మెయిన్గా వచ్చేసి ఇక్కడ జూమ్ చేస్తున్నా, జూమ్ చేస్తే కొంచెం పెద్దగా వస్తుంది. సో ఇక్కడ ఫస్ట్ ప్రధానమంత్రి గారి ఫోటో ఉంది. మహాజంగిల్ రాజును అంతం చేస్తామని, పశ్చిమ బెంగాల్లో మహాజంగిల్ రాజు ప్రభుత్వం రాజ్యమేలుతుందంటూ ప్రధాని modi తృణమూల్ కాంగ్రెస్పై ధ్వజమెత్తారు. అక్కడ పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ నాయకత్వంలో దాదాపు రెండు వేల పదకొండు నుంచి గవర్నమెంట్ కంటిన్యూస్గా ఆమెనే ఉంటుంది. మూడు సార్లు ఇప్పటికే గెలిచింది. సో మొన్న బీహార్లో జంగిల్ రాజు అని చెప్పేసి ఈ ఆర్జేడీని కాంగ్రెస్ని ఓడించారు కదా మహాగఠబంధన్ అనే పొత్తులో ఫామ్ చేస్తే. సో ఇప్పుడు మహాజంగిల్ రాజు అంటే పశ్చిమ బెంగాల్లో అంతకంటే దారుణంగా ఉంది పరిపాలన అన్నట్టు చెప్తున్నారు నరేంద్ర modi గారు. సో ఇక్కడ బీహార్లో ఓడించడం కదా, వీళ్ళని కూడా ఓడిస్తామని వార్నింగ్ ఇస్తున్నాడు. నాకు తెలిసి ఎలక్షన్ కూడా దగ్గర వచ్చినట్టుంది ఇంకా. సో దానికోసం అన్ని ప్రిపేర్ అవుతారు పశ్చిమ బెంగాల్ ఎలా గెలవాలని చెప్పేసి. సో చూడాలి మరి పశ్చిమ బెంగాల్లో మళ్ళీ మమతా బెనర్జీ నాలుగోసారి గెలుస్తారా, లేకుంటే బీజేపీ మాస్టర్ ప్లాన్ ముందు ఆమె వెనకబడిపోతుందో ఏందో చూడాలి. ఎందుకంటే అమిత్ షా మొత్తం మాస్టర్ మైండ్ ఉపయోగిస్తాడు, ఏం చేయాలనేది మొత్తం ప్లాన్ చేస్తాడు. నరేంద్ర modi గారు ప్రధానమంత్రి ఆర్డర్ ఇస్తే చాలు హోమ్ మినిస్టర్ అప్లై చేస్తాడు అని. నెక్స్ట్ ఇక్కడ ఏఐ CHATGPT వాడకం ప్రమాదం. ఏఐ CHATGPT వాడకం ప్రమాదకరమని కేంద్రం పేర్కొంది. ఈ రెండింటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు వాడకం సూచించింది. ఈ సాఫ్ట్వేర్ ఇంటెలిజెన్స్ అనమాట. ఏఐ చా ఏఐ అంటే సాఫ్ట్వేర్ CHATGPT వాడొద్దు అని చెప్తుంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు కదా, పోలీసులు, ఈ డాక్టర్స్, వీళ్ళందరూ కూడా ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు ఎవరు కూడా వాడొద్దని వార్నింగ్ ఇచ్చింది అనమాట సెంట్రల్ గవర్నమెంట్. ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాడొద్దని. ఎందుకంటే వాళ్ళే మన ఇన్ఫర్మేషన్ CHATGPTకి ఇస్తే అది అమెరికా కంప్యూటర్లో స్టోర్ అవుతుంది, అక్కడ నుంచి అక్కడ లీక్ అవుతుంది. ఈ ఆర్మీ కానీ, ఆర్మీ జవాన్లు కానీ, సెంట్రల్ పోలీస్ వ్యవస్థ కానీ ఎవరు వాడొద్దని చెప్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకో వార్త, గుడ్డు సురక్షితమే, గుడ్డు తింటే క్యాన్సర్ వస్తుందంటూ వ్యాప్తిలో ఉన్న వదంతులను భారత ఆహార భద్రత ప్రమాణ ప్రాధికార సంస్థ ఖండించిందంట. సో నిన్న మన గుడ్డు తింటే క్యాన్సర్ వస్తుందని పుకార్లు లేపిరంట. ఆ పుకారంతా ఉట్టిదే అని చెప్పేసి మన హెల్త్ ఆర్గనైజేషన్ ఉంది కదండి, అది అది చెప్తుందనమాట. సో గుడ్డు సురక్షితమే, తినొచ్చు ఏం కాదని చెప్తుంది. సో ఇమ్రాన్కు పదహా పదిహేడేళ్ల జైలు శిక్ష. తోషాఖానా అవినీతి కేసులో పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్, ఆయన భార్య బుష్రా బీబీలకు పదిహేడేళ్ల జైలు శిక్ష విధించింది. ఈయన గతంలో పాకిస్తాన్ అధ్యక్షుడిగా పనిచేసిండు, ఇమ్రాన్ ఖాన్ ఈయన పేరు. సో ఈయన పాకిస్తాన్ అధ్యక్షుడిగా పనిచేసినప్పుడు అవినీతి చేసిండంట. అవినీతి చేసినందుకు పదిహేడేళ్ల శిక్ష విధించింది ప్రధానమంత్రి, ఆ దేశానికి పాకిస్తాన్ ప్రధానమంత్రి అనమాట. సో ఆ ప్రధానమంత్రి స్థాయి వ్యక్తిని జైలు శిక్ష వేసింది అనమాట పాకిస్తాన్. సో పదిహేడేళ్ళ జైలు శిక్ష అంటే ఇంకా ఆయన లైఫ్ అంతా, ఆయన వయసు ఇప్పటికే డెబ్బై ఏళ్ళు ఉంటుంది. పదిహేడు ఏళ్ళు కంప్లీట్ అయ్యేటాళ్ళకు జైల్లోనే ఖతం అవుతుంది అనమాట. నెక్స్ట్ గవర్నమెంట్ త్వరలో రెండు వేల మూడు వందల ఇరవై రెండు నర్సింగ్ పోస్టులను భర్తీ చేస్తట్టు నోటిఫికేషన్ ఇస్తట్టుంది. దానికోసం ఒక వార్త రాసిరు.
ఇంకోటి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాడు, ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి, అందరికీ మత స్వేచ్ఛ, విద్వేషపూరిత ప్రసంగాలపై త్వరలో అసెంబ్లీలో చట్టం, క్రిస్మస్ విందు కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అంటే అందరికీ మత స్వేచ్ఛ అంటే ఈ భారతదేశంలో ఎవరైనా ఉండొచ్చు, ఏ మతమైనా ఉండొచ్చు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ మతం, సిక్కు మతం, పార్సీ, అన్ని ఎవరైనా ఉండొచ్చు, అందరు కూడా సమాన హక్కులు ఉన్నాయి అని చెప్పేసి అందరికి తెలిసిందే రాజ్యాంగబద్ధంగా. సో మళ్ళీ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాడు, ఎవరైనా ఏ మతాన్నైనా కించపరిస్తే వాళ్ళ మీద కేసు అన్నట్టు మాట్లాడుతున్నారు. చూడాలి మరి ఎంతవరకు తెస్తారనేది. అన్ని మతాలకు నిన్న క్రిస్మస్ పండుగ కదా, ఇవంతా ఈ వారం మొత్తం క్రిస్మస్ చర్చిలు పిలుస్తుంటారు అనమాట. పెద్ద పెద్ద చర్చిలు ఉన్నాయి Hyderabad లో. సో ఆ చర్చిలన్నిటికి కూడా ముఖ్య అతిథిగా వెళ్ళి చూస్తుంటారు అనమాట వీళ్ళు పా పాల్గొంటుంటారు కాబట్టి నిన్న వెళ్ళిండు. ఎక్కడ ఇది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఫకీర్ శ్రీహరి, అజారుద్దీన్ వీళ్ళు Hyderabad లోనే ఏర్పాటు చేశారు కార్యక్రమం ఇది. ప్రభుత్వ ఉద్యోగుల నైతిక చోటు ఇవ్వాలి, నేటి పాలకులు పాలనకు చదువు ప్రతిభ ఒక్కటే చాలదు. ఉపరాష్ట్రపతి వచ్చింది కదా సిపి రాధాకృష్ణన్, ప్రభుత్వ ఉద్యోగులు నైతికంగా నైతికతకు చోటు ఇవ్వాలి అంటే కొంతమంది లంచాలకు మరి పనులకు ప్రజలకు పనులు చేయకుండా కేవలం సొంత ఆస్తులు పెంచుకొని కానీ పనులు చేస్తారు కదా, అటువంటి వారికి ఇది వార్నింగ్ లాంటిదే. వీళ్ళు ఒకటి కంప్లైంట్ పోర్టల్ పెట్టాలి ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి కానీ. ఎవడైతే అవినీతి చేస్తున్నాడో పెద్ద పెద్ద ఆఫీసర్లు, తిమింగలాలు, I A S, I P S, I P S, I P S స్థానంలో ఉండి కోట్లు కోట్లు, వందల కోట్లు, వేల కోట్లు సంపాదించి తర్వాత రాజకీయాలకు పోతారు. అటువంటి వారి మీద వాళ్ళు ఎప్పుడైతే చేస్తున్నప్పుడే ఇవాళ రేపు ఏముంది, ఆన్లైన్ చేయడం పెద్ద కష్టమేం కాదు, కంప్లైంట్ పంపించడం. ఓకే, పలానా ఆఫీసరు ఎన్నో ఒక ఊరు నుంచి వస్తాడు, Hyderabad లో జాబ్ చేస్తాడు, ఏదో పెద్ద పోస్ట్లో ఉంటాడు, వందల కోట్లు సంపాదిస్తాడు, అపార్ట్మెంట్లు కొంటాడు, భూములు కొంటాడు, కంపెనీలు పెడతాడు. అవన్నిటి మీద చేస్తే బాగుంటుంది. సో అట్లా చేస్తే ఈజీగా దొరకబట్టుకోవచ్చు అనమాట. ఇంకా వాళ్ళని మీరే చేయాలంటే మాత్రం కష్టమే. సో ఇక్కడ revanth హనుమాన్ ముగిసింది అని జనంలోకి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వస్తుండని ఈరోజు నుంచి కేసీఆర్ గారు పార్టీ మీటింగ్లో పాల్గొంటారు అన్నట్టు revanth ktr గారు చెప్తున్నారు. సో ఇంకోటి, సైబర్ నేరగాళ్ళ కొత్త కొత్త పద్ధతుల్లో సామాన్య బుర్రలు కొట్టిస్తున్నారు, ఆన్లైన్ ట్రేడింగ్ ద్వారా కట్టివేది. ఇక్కడ కలిసి వచ్చిన కనికట్టు అంటే సైబర్ నేరగాళ్ళు ఆన్లైన్లో మీకు లాటరీ తగిలింది, అది తగిలింది, లక్ష పెడితే రెండు లక్షలు వస్తాయి, నాలుగు లక్షలు వస్తాయి, ఐదు లక్షలు వస్తాయని మోసం చేస్తారు. అన్నిటికీ మోసపోవద్దు అన్నాడు ఒక వార్త రాసిరు అనమాట. మొత్తం సో నిర్లక్ష్యంగా వ్యవహరించారు, క్షేత్రస్థాయిలో సమన్వయం చేసుకోలేకపోయారు, కొందరు బంధుప్రీతితోనూ ఆలో ఆలోచించారు. పంచాయతీ ఎన్నికలపై ఏఐసిసికి టీపీసీ నివేదిక. మొత్తం పదహారు మంది ఎమ్మెల్యే పనితీరు అసంతృప్తిగా ఉంది. ఇప్పుడు జరిగినాయి కదా రీసెంట్గా పంచాయతీ ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్. చాలా మంది కాంగ్రెస్ పార్టీ జర వెనుకబడ్డది. ఎందుకంటే అధికార పార్టీలో ఉండి అధికారంలో ఉండి కనీసం డెబ్బై శాతం దాటలేదు సీట్లు అంటే అలా కొంచెం ఇబ్బందికరమైన వార్త అనేది. సో అందుకు ఎలా కారణాలు అన్వేషిస్తారు. సో అందులో భాగంగా కొంతమంది వాళ్ళ చుట్టాలకు టికెట్లు ఇవ్వడము, ఆ అనుచరులకు టికెట్ ఇవ్వడము, అట్లా ఓడిపోయింది పార్టీ. ఎందుకంటే నిజమైన కష్టపడడానికి ఇవ్వకుండా ఏదో వాళ్ళ ముందల జిందాబాద్ కొట్టడానికి, ఫ్లెక్సీలు ఏర్పాటు చేసడానికి అట్లాంటి వాళ్ళకి ఇచ్చారు. మొత్తం మీద పదహారు మంది ఎమ్మెల్యేలు సరిగా పనిచేయలేదని చెప్పేసి ఢిల్లీకి నివేదిక పంపారు. ఇక్కడ అజ్మీర్ దర్గాకు సీఎం చాదర్, ఈ దర్గాకు అజ్మీర్ దర్గాకు చాదర్ పంపినాడు revanth రెడ్డి అని ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి మీరేం రావద్దు నేనే వస్తున్నా, కొడంగల్ revanth సర్ కొడంగల్ సర్పంచ్లతో revanth రెడ్డి ఆత్మీయ. కొడంగల్లో గెలిచిన సర్పంచులు ఉంటారు కదా కొన్న revanth రెడ్డి గారి నియోజకవర్గం కొడంగల్లో. సో ఆ సర్పంచుల సన్మానం వాళ్ళు Hyderabad వస్తామని ప్లాన్ చేసినట్టుంది. సో Hyderabad ఏమొద్దు నేనే వస్తా కొడంగల్ అని చెప్తున్నాడు. సో పోయి సన్మానం అనమాట, అంటే వాళ్ళ పార్టీ తరఫున గెలిచిన వాళ్ళకు. ఇక్కడ నెక్స్ట్ ఏముంది, ఇవన్నీ ఇంకా పెద్దగా అంత ఇంపార్టెంట్ అయితే కావు ఇవి. ఇక్కడ ఒకటి సూక్తి చిరు యేసు ప్రభు సూక్తి, అన్నిటికన్నా మిన్నగా నీ హృదయం కాపాడుకొనుము, జీవ ప్రవాహములు దాని నుండే బయలుదేరును. అంటే మనసు స్వచ్ఛంగా ఉండాలి, వాని మీద ఎవరి మీద కుట్ర చేయొద్దని యేసు ప్రభు చెప్తున్నాడు, క్రైస్తవ ధర్మం చెప్తుంది. సో అది ఇచ్చారనమాట మెయిన్గా. కొంతమంది అనుకుంటారు, ఏ అమ్మా వాని మీద కుట్రలు చేసినాం, వీని మీద కుట్రలు చేసినాం, వాడిని వాడిని అట్లా అయింది, వీని ఇట్లా అయింది అని అంటారు కదా. అవన్నీ ఎన్ని రోజులు కాదు, కొన్ని రోజులే, అంత ఒకటి చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆత్మహత్య జారిపడ్డారంటే రైలు కింద జారిపడిన నవ దంపతులు మృతిపై అన్నారు. ఈ పిల్లలు కొత్తగా పెళ్ళి అయిందంటే రైల్లో పోతుంటే కొట్లాడి రైళ్ళ నుంచి దుంకిరట. సో దుంకితే చచ్చిపోయారు. అదే ప్రమాదం జరిగిందా, వాళ్ళు కావాలని చచ్చిపోయారా అని చెప్పేసి వార్త ఇచ్చారు. సో డీటెయిల్స్ వచ్చేసి యాదగిరిగుట్ట మండలం అంగంపల్లి రైల్వే స్టేషన్ శివారు గురువారం అర్ధరాత్రి మచిలీపట్నం ఎక్స్ప్రెస్ రైలు నుంచి జారిపడి నవదంపతులు కోరాడ సింహాచలం, ఆయన వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, కొంగారపు భవానీ వయసు పంతొమ్మిది సంవత్సరాలు మృతి చెందారు. చనిపోవడానికి ముందు రైల్లో సింహాచలం భవానీ ఏదో విషయంపై గొడవ పడుతున్నట్లు గొడవ పడగా తోటి ప్రయాణికులు వీడియో తీసిన వైరల్ అవుతుందట. దీంతో గొడవ జరిగిన తర్వాతే భార్యాభర్తలు ఇద్దరు రైలు నుంచి కింద పడిపోయారని తెలుస్తుంది. ముందుగా నిర్ణయించుకొని అంటే చనిపోవాలనే రైలు ఎక్కి వచ్చిరా, లేకుంటే ఆమె మాట మాట పెరిగి ఆమె చచ్చిపోతా అని అంటుంటే ఆమె కాపాడనీకి ఇద్దరు దుంకిరా ఏందనేది తెలియదు. సో అలా అలా వివరాలు ఇచ్చారనమాట. పుట్టింటికి వెళ్తున్న క్రమంలో ఏపీలోని పార్వతీపురం మన్యం జిల్లా గురుగుబిల్ల గురుగుబిల్లి మండలం రావులపల్లి గ్రామానికి చెందిన కోరాడ సింహాచలం, విజయనగరం జిల్లా జిఎం వలస మండలం అంకావరం గ్రామానికి చెందిన కొంగ కొంగరపు భవానికి అక్టోబర్ ఇరవై నాలుగున పెళ్ళైందంట. అంటే దాదాపు పెళ్ళి రెండు నెలలు కూడా కాలే, ఇంకా రెండు నెలలకు నాలుగు రోజులు తక్కువనే ఉంది. సో Hyderabad లో జగద్గిరిగుట్ట ప్రాంతంలో ఉంటురంట, గాంధీనగర్ అనే కాలనీలో. సో ఎంఎస్సి పూర్తి చేసి ఫార్మసీ కంపెనీలో జాబ్ చేసిన, అక్కడ ఫార్మసీ కంపెనీలు ఉంటాయి అన్ని బాలనగర్ సైడు. సో ఇంటర్ వరకు చదివి అమ్మాయి ఏమో ఇంటర్ వరకు చదివిందంట, ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తుందంట. వాళ్ళ అమ్మ అమ్మాయి వాళ్ళ అమ్మ వైజాగ్లో ఉందంట. ఆమెను చూడడానికి ఇద్దరు గురువారం రాత్రి ఎనిమిది గంటల సమయంలో సికింద్రాబాద్లో రైలు ఎక్కిరంట, మచిలీపట్నం ఎక్స్ప్రెస్. అంటే విశాఖపట్నం సైడ్, అది అంతా ఉత్తరాంధ్ర సైడ్ ఇది. సో వాళ్ళు యాదగిరిగుట్ట దగ్గరలో రైలు నుంచి జారి పడిపోయారంట. అంటే కావాలని ఇంకా కొట్లాడినాక నేను చేస్తాను నేను చేస్తాను ఇద్దరు ఒకరి నుంచి ఒకరు పోయి దుంకిరా ఏందనే సంగతి తెలియదు, ఎంక్వైరీ జరుగుతుంది. పెళ్ళి కాకముందే బంధుత్వం ఉందంట, అంటే చుట్టాల అమ్మాయి అన్నాడు, తెలిసిన అమ్మాయి వాళ్ళు. సో అదే జరిగిందనమాట. ఈ పాపాయి బాబు ఇద్దరు రెండు నెలలు కూడా కాలే, ఇంకా అంత మెచ్యూరిటీ లేక అన్నీ. ఈమె హిడ్మా వాళ్ళ అమ్మ టాప్ మావోయిస్ట్ లీడరు చనిపోయిండు కదా దాదాపు నెల రోజుల క్రితం. సో వాళ్ళ అమ్మ ఇచ్చారు, నా కొడుకు ఉన్నప్పుడు ఎవరు ఇటు రాలేదు, ప్రభుత్వం మాటలు విని మోసపోయా. హిడ్మా మరణం తర్వాత స్పందించిన తల్లి పొజ్జి, మీ పేరు పొజ్జి అంట. సో అక్కడ అడవిలో మొత్తం అంతకుముందు ఏం జరగకుండా ఇప్పుడు పనులు మొత్తం కంపెనీలు స్టార్ట్ చేసినాయి వర్క్ అని చెప్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పశ్చిమ బెంగాల్లో బీజేపీదే విజయం, బీహార్ ఫలితాలు బెంగాల్లోనే పునరావృతం. ఇప్పుడు నెక్స్ట్ ఎప్పుడుందో మరి ఎలక్షన్, కానీ చూడాలి ఈసారి బీజేపీ గెలిచే అవకాశం ఉందా అంటారు అందరూ. మరి ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఇంకోటి ఓట్లన్నీ తొలగిస్తారు పార్లమెంటు ముట్టడి. బంగ్లాదేశ్లో మళ్ళా గొడవలు జరుగుతున్నాయి, పార్లమెంటు ముట్టడికే జనం రెడీ అవుతారు, పిల్లలంతా యూత్ రెడీ అవుతారు. పార్లమెంటు మరి ఈసారి కాల పెడతారా ఏం చేస్తారని చూడాలి. ఇక్కడ ఉపాధి హామీ పథకాన్ని మహా ఉద్యమి అని సోనియా గాంధీ గారు చెప్తున్నారు. పదకొండేళ్ళుగా ప్రజా వ్యతిరేక పాలన అంటే సో ఈ ఉపాధి హామీ పనిలో గవర్నమెంట్ పని ఉంది కదా, వంద రోజుల పని, దాన్ని కొంత మార్చిరనమాట. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్తో నడుస్తుంది, దాన్ని స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కింద సెంట్రల్ అరవై ఇస్తే స్టేట్ గవర్నమెంట్ నలభై అని మార్చారు. సో దాని ప్రకారము స్టేట్ గవర్నమెంట్ తన బడ్జెట్ లేకుంటే ఆ పనులన్నీ ఆగిపోతాయి అన్నట్టు చర్చ జరుగుతుంది. మరి ఏం జరుగుతుంది అనేది తెలియదు కంప్లీట్గా.
ఉద్యమం చేయాలని ప్లాన్ చేస్తారు అనమాట. అంటే అన్ని పార్టీలు కలిసి బీ బీజేపీకి వ్యతిరేకంగా అన్ని పార్టీలు కలిసి చేయాలని ప్లాన్ చేస్తారు. సో ఇది ప్రధానంగా వచ్చేసి మనకు మెయిన్గా ఇవి ఈరోజు వార్తలు వచ్చేసి.